అంతా వేరు కదా. కనుక ఇక్కడ చూస్తే ఎద్దుని మీరు చూస్తే ఎద్దుకి ఆవుకి ఉన్నటువంటి తేడా ఏంటంటే, ఎద్దుకి మెడభాగం దగ్గర ఎత్తు ఉంటుంది, కొమ్ములా ఉంటుంది. ఎద్దుల్ని దేనికి ఉపయోగిస్తారని అంటే చెప్పండి, పొలం దున్నడానికే. దేనికి ఉపయోగిస్తారు? పొలాన్ని దున్నడానికి ఎద్దుల్ని ఉపయోగిస్తూ ఉంటారు. అట్లా ఈ యొక్క మెడ మీద కాడి పెడతారనమాట. కాడి పెట్టేటప్పుడు అది ముందుకు నడవాలి. ఎలా నడవాలి? అది ముందుకు నడవాలి. కాడి పెట్టిన తర్వాత ఏం చేయాలంటే, వెనకాల ఎద్దుల బండి కట్టినా కాడి కట్టినా అది ఏం చేస్తుంది అంటే ముందుకు నడుస్తుంది. అది ముందుకు నడిచినంతసేపు వెనకాల ఉన్న ఎద్దుల బండి దాన్ని కూడానే వస్తుంది. జాగ్రత్త వినాలి. ఎద్దుల బండి కూడానే వస్తుంది. ఎప్పుడైనా ఎద్దు ఒక్క అడుగు ఇలా వెనక్కేసింది అనుకో, ఏమవుతుంది చెప్పండి? ఎద్దు ఒక్క అడుగు ఇలా రెండు అడుగులు వెనక్కేసింది అనుకో, ఏమవుతుంది? మెడ మీద ఉన్న కాడి ముందుకు పడిపోద్ది. ఎందుకు పడిపోద్ది? ముందు ఏది ఉండదు ఆపడానికే. మీకు అర్థమవుతున్నదా? ఇది వెనక్కడుగు వేసినప్పుడు ఈ కాడు ఏమవుతుంది అని అంటే, ఇలా ముందుకు నడుస్తున్నప్పుడు ఏమవుతుంది అంటే, ఈ కొమ్ము ఏం చేస్తుంది అంటే దీనికి నొక్కు పడుతుంది. ఈ నొక్కు పట్టినప్పుడు ఈ ఉన్నటువంటి కాడి ఏమవుతుందంటే మెడ నలుగుతూ ఉంటుంది. జాగ్రత్త వినండి. దాని మీద ఉన్నటువంటి ఆ ఎత్తుగా ఉన్నటువంటి ఆ భాగం నలుగుతూ ఉంటుంది. అది ఎంత ఎత్తుగా బలం ఎంత నలుగుతున్నా, మీకు అర్థమవుతుందా? ఎంత నలిగిపోతున్నప్పటికీ కూడా అది తన యజమానుని కొరకు ఏం చేస్తూ ఉంటుందంటే భారం లాగుతుంది, బరువు లాగుతుంది, సేవ చేస్తుంది. ఇన్ కేసు చేయకపోతే, చేయలేకపోతుందని యజమానుడు అనుకోడు, వెనకాల దాని మీద కూర్చుని కర్రతో కొడతా ఉంటాడు. పద పద, బరువు లాగలేకపోతున్నా, ఎత్తులు ఎక్కలేకపోతున్నా, ఎప్పటికైనా సరే దాన్ని కొడతాడు, ఏదోలాగా పైకెక్కించాలనుకుంటాడు. దాని అర్థం ఏంటో తెలుసా? సేవకులారా, పరిచారకులారా, సంఘాన్ని ఎలాగైనా, ఎంత కష్టమైనా, ఎంత నలిగిపోయినా, ఎంత ఒకవేళ హతసాక్షులు అయిపోవలసి వచ్చినా, ఏదోలాగా మొత్తం మీద సంఘాన్ని అంతే టార్గెట్, ఏదోలాగా ఎక్కిచ్చేయాలి.